చేసిన.
అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 4, 5 తేదీల్లో 48 గంటల దీక్షలకు మన రాష్ట్ర కమిటీ పిలుపునివ్వటం జరిగింది. 4, 5 తేదీల్లో పంచాయతీ కార్మికుల బకాయి వేతనాలు చెల్లించాలని, పర్మనెంట్ చేయాలని, కార్మికులకు వేతనాలు పెంచాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని, రెండవ పీఆర్సీలో పంచాయతీ కార్మికులను గుర్తించాలని డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజులుగా వర్షాలు బీభత్సంగా కురుస్తున్నాయి. ఇంకా 3 రోజుల పాటు ఈ వర్షాల బీభత్సం రాష్ట్రంలో ఉంటుందని వాతావరణ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ వరద సహాయక చర్యలలో ప్రభుత్వ అధికారులు, కార్మికులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని సహాయక చర్యలలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. కాబట్టిగా పంచాయతీ కార్మికులందరూ కూడా ఈ వరద సహాయక చర్యలలో పాల్గొనాల్సిన అవసరం ఉన్నదని మన రాష్ట్ర కమిటీ భావించి 4, 5 తేదీలలో ఏదైతే మనం తలపెట్టిన 48 గంటల దీక్షలు ఉన్నాయో వాటిని ప్రస్తుతం వాయిదా వేస్తూ మన రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. కాబట్టిగా దీన్ని గమనించి రాష్ట్ర వ్యాప్తంగా బీభత్సం సృష్టిస్తున్న ఈ వరద సహాయక చర్యలలో గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్న విషయం, గతంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా 34 రోజుల సమ్మె సందర్భంగా ఇదే కాలంలో వర్షాల బీభత్సం సృష్టిస్తున్న నేపథ్యంలో సమ్మెలో ఉంటూనే పంచాయతీ కార్మికులు వరద సహాయక చర్యలలో పాల్గొని ప్రజలకు అండగా నిలబడ్డ పరిస్థితి ఉన్నది. ఈ రోజు కూడా ఈ 48 గంటల దీక్షలను వాయిదా వేయటానికి కారణం ప్రజల యొక్క సౌకర్యాలు, ప్రజలకు సేవ చేయడమే పంచాయతీ కార్మికుల యొక్క లక్ష్యం. కాబట్టిగా ఆ దిశగా ఈరోజు పంచాయతీ కార్మికులు ఆలోచించి ఈ నిరసన కార్యక్రమాల్ని వాయిదా వేసుకోవటం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి. ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్న పంచాయతీ కార్మికుల సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.